కోవూరు శాసనసభ్యురాలు, టీడీపీ పాలక మండలి సభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ బీసీ సాధికార సమితి కన్వీనర్ P,L రావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకల్లో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి పాల్గొని కేక్ కట్ చేశారు. తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకమునిపే విపిఆర్ గారి సహాయంతో పెద్ద ఎత్తున ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కొవ్వూరు నియోజకవర్గం నుండి పోటీ చేసి కొవ్వూరు చరిత్రలో ఎన్నడూ లేని మెజారిటీతో శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారు. ప్రభుత్వ నిధులతో పాటు తన సొంత నిధులు వెచ్చించి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. రైతాంగం కోసం తన సొంత నిధులతో 2 మిషన్లు కొనుగోలు చేసి నియోజకవర్గంలోని ఇరిగేషన్ కాలువల్లో పూడిక తీయించారు. నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలకు అన్ని విధాల అండగా ఉంటూ వారికి తగిన సహాయం చేస్తున్నారు. ఎమ్మెల్యే హోదాలో తొలి జన్మదినం జరుపుకుంటున్న ప్రశాంతి రెడ్డికి భగవంతుడు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ ఆమెకు ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆమె జన్మదిన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మనం ఆలోచించినట్లయితే ప్రజా పాలనకే కాకుండా ఒక సేవా కార్యక్రమాలకి, ఒక రాజకీయ నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటి నాయకురాలు ఎవరంటే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు. ఆమెను చూసి రాజకీయ నాయకులు కూడా ఒక పరిపక్వత నేర్చుకునే విధంగా, రాజకీయానికి ఒక నూతన ఒరవడిని ఆమె నేర్పించే విధంగా ఆమె యొక్క ప్రవర్తన. ఈ యొక్క నియోజకవర్గంలో క్యాన్సర్ రహిత నియోజకవర్గం కావాలని ఒక గిరిజన, చేనేత అన్ని వర్గాల వాళ్ళకి ఏ పథకాలైతే దూరం అయి ఉన్నాయో అటువంటి పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముందుండి ఆమె వాణిని అసెంబ్లీలో వినిపించి వాళ్ళ యొక్క సంక్షేమం కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి మా శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు సోదరి ప్రశాంతి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు చేచే వెంకటేశ్వర గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాష్ట్ర బీసీఎల్ నాయకులు P,L రావు గారికి, అదే రకంగా పట్టణాధ్యక్షుడు మధు గారికి, జిల్లా అధ్యక్షురాలు భూలక్ష్మి గారికి, విజయమ్మ గారికి, అదే రకంగా రేవతి గారికి, అదే రకంగా నా మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. మెంబర్గా ఉన్నప్పుడు అనేక సేవలు, ధార్మిక సేవలు, ప్రజలకు వాటర్ స్కీములు అన్నిట్లో విపిఆర్ గారికి వెనకుండి ప్రోత్సహించినటువంటి ఒక మహిళ, గట్టిగా పనిచేసినటువంటి. రాష్ట్రంలో చంద్రబాబు ఏ కుటుంబానికి 2 టికెట్లు ఇవ్వలేదు, ఈ కుటుంబానికి మాత్రమే 2 టికెట్లు ఇవ్వడం జరిగింది. వచ్చిన నెల రోజుల్లోనే దాదాపు కోవూరు నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఎవరు రాని మెజారిటీ ఎన్నో ఆమె మీద ఆరోపణలు చేశారు. దానికి చేతగాని ఆరోపణలు, దద్దమ్మ ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకి ఆమెకి ఇంకా సింపతి వచ్చి ఇంకా ఓట్లు ఒక నెల రోజుల్లోనే ఆమె ఆ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసి 50,000 మెజారిటీ గెలిచిందంటే వేమిరెడ్డి కుటుంబం పట్ల ప్రజల్లో ఎంత కమిట్మెంట్ ఉంది, వీళ్ళకి వచ్చి ఆ ప్రజల మీద ఎటువంటి కమిట్మెంట్ ఉంది అనేది అర్థమవుతా ఉంది. ఇప్పుడే చెప్పారు P,L రావు గారు, అదే రకంగా వెంకటేశ్వర గారు, డబ్బులు లేకపోయినా కూడా రైతాంగ సమస్యలు కానివ్వండి, మిగతా సమస్యల కాలువలు తవ్వే దాంట్లో ఆ సొంత నిధులతో ఈరోజు అన్ని పనులు చేయిస్తూ ఉందని నిజంగా the hats off మొత్తం వేమిరెడ్డి దంపతులకి. ఆ పుట్టినరోజు సందర్భంలో అందరం కూడా కలిసి కేక్ కట్ చేసుకోవటం, ఒక ఆనందాన్ని పంచుకోవటం, ఆమె నిండు నూరేళ్ళు ఉండాలని, ఆమె ప్రజాసేవలో ఉండాలని నిరంతరం ఆమెలో ఒక దృక్పథం ఉంది, ఒక ధైర్యం ఉంది. ఎందుకంటే దాదాపు నాకు ఆమె 30 సంవత్సరాల నాకు బాగా దగ్గర పరిచయం. అటువంటి ఆమె ఇంకా పైకి రావాలని, ఆ కుటుంబం ప్రజల్లో ఉండాలని చెప్పి నేను నమ్మిన సాయిబాబాను కోరుకుంటున్నాను.
శాసనసభ్యురాలు, అదేవిధంగా తిరుమల దేవస్థానం నంబర్గా ఉన్న మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం కావడం అందరికీ సంతోషకరం. ఆమెకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కార్యాలయమైన మన సిటీలోని జిల్లా కార్యాలయంలో మన పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పుట్టినరోజు సందర్భంగా P,L రావు అన్న ఆధ్వర్యంలో మన జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ జిల్లా నాయకులు, సిటీ నాయకులు అందరూ వచ్చి ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. మహిళలు కూడా మేము కూడా రావడం జరిగింది. ఆమె ఎప్పుడు ఏదన్నా కష్టపడితే ఎప్పుడైనా ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఆమె చేస్తున్న సేవా కార్యక్రమం ఆల్రెడీ ముందు నుంచి వాళ్ళు చేయడం జరుగుతుంది. ఈరోజు ఎమ్మెల్యేగా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండి ప్రజలకు ఏ విధంగా తన ఉపయోగపడద్ది, తనకు ఏ విధంగా వారికి అందరికీ సహాయ చర్యలు చేసుకుంటుందన్న ఒక నిదర్శనంగా ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడ్డారు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో అందరూ చేస్తున్నారు, కానీ ఒక మహిళ ఈరోజు ఒక్క క్షణం కూడా తీరుబడి లేకుండా ప్రతి గ్రామానికి వెళ్ళి నేనున్నాను, మీ సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్తున్న మన ఏకైక మహిళ ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మేమందరం ఇంకా ఎన్నో పనులు చేసి అందరి దగ్గర ఆదర్శంగా నిలిచి ఆమెను ఆదర్శంగా మేమందరం తీసుకోవాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇలాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని జన్మదిన శుభాకాంక్షలు మేడం.
ఏకైక మహిళగా అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రశాంతి రెడ్డి మేడం గారికి, మేడం మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాగే ముందుకు కొనసాగాలని మా మహిళల తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఒక మహిళా లేడీ టైగర్ లాగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నందు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క సమక్షంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మహిళలందరం కూడా ప్రశాంత్ రెడ్డి గారు మేడంని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు అసెంబ్లీలో తన యొక్క నియోజకవర్గం గురించి అసలు ఎంత స్వేచ్ఛ, ఎంత చక్కగా తన యొక్క సమస్యల గురించి, నియోజకవర్గం గురించి మాట్లాడుతుంటే ఆమెని మేము ఎక్కువగా కూడా మహిళలందరూ కూడా ఆదర్శవంతంగా తీసుకుంటాం. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు మేడం ఈరోజు ప్రజల సేవ దైవ సన్నిధిలో దైవ సేవ చేసుకుంటేనే ఈరోజు ప్రజలకి ఏ సమస్య వచ్చినా వాళ్ళ నియోజకవర్గంలో పగలు రాత్రులు లేకుండా వాళ్ళ యొక్క కష్టాలను గుర్తించి ఈరోజు ప్రజలకి అంకితమైనటువంటి ఈరోజు సేవ చేస్తున్నటువంటి ప్రశాంత్ మేడం గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆమె నిండు నూరేళ్ళు సంతోషంగా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నా పోపాకండి. Okay, thank.